నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ఒక అవకాశం ఇవ్వండి, జీవితాంతం రుణపడి ఉంటానని బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఏ గ్రామానికి వెళ్లినా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, మళ్లీ కేసీఆర్ పాలనే రావాలంటూ ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అభిలాష్ రావు పాల్గొన్నారు.
నాతో పాటు ఈరోజు మీడియా సమావేశంలో మరి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు శ్రీ అభిలాష్ రావు గారు కూడా ఉన్నారు. వారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, అదేవిధంగా మరి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సోషల్ మీడియా ఓవరాల్ ఇన్ఛార్జ్. మరి ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో జరుగుతున్న విషయాల గురించి చర్చించడం కోసం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రచారం భారత రాష్ట్ర సమితి చాలా గొప్పగా జరుగుతూ ఉన్నది. ఇంతవరకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది. ఈ ప్రాంత మట్టి బిడ్డనైన నన్ను ఈ ప్రజలు ఆదరిస్తున్న తీరు అమోఘమైనది, చరిత్రాత్మకం. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆ కసి కాంక్ష చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అణిచివేయబడ్డ వర్గాలు కానీ, లేకపోతే అన్ని వర్గాల ప్రజలు, తర్వాత కార్మికులు, తర్వాత మిగతా అందరు కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్న తీరు చాలా అమోఘమైనది. ఈ ప్రాంత ప్రజల రుణం నేను తప్పకుండా తీర్చుకుంటానని నాకు అనుకుంటున్నాను. ఇకపోతే ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య, చాలా ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి, గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందన్నది సమాచారం అందుతూ ఉన్నది. ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అవుతుందని నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. ఎంతో కష్టం, ఎన్నో ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ, తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు, నారాయణ మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అదేవిధంగా వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది. ఒక ఇజ్రాయేల్ కన్నా, ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను మూడు నాలుగు ఐదు భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది. దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది, ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు. తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. కానీ ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూబ్నగర్లో కలపడం, అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుండం అవుతుంది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలోచన విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు. ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలనేది మొట్టమొదట మీ అందరికీ కూడా దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా దాని అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు వస్తున్న స్పందన, కేసీఆర్ గారి పోరుబాట నాగర్ కర్నూలు పట్టణంలో చరిత్రాత్మకంగా జరిగిన తీరు చూసి కాంగ్రెసు వాళ్ళు గుండె బేజారైపోయింది. ఇవాళ తూడికుర్తిలో నిన్న ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలను ఘోరంగా కొట్టి కూచుకుల్ల దామోదర్ రెడ్డి అనుచరులు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనుచరులు ఘోరంగా కొట్టి వాళ్ళ మీదనే ఉల్టా కేసులు పెట్టే పరిస్థితి వాళ్ళు. ఆ వీడియోలు పోలీసులకు తెలియదా మరి తెలియదు, తెలుసో నాకు తెలియదు, కానీ ఘోరంగా దాడులు చేసే పరిస్థితి అనేది ఈ వారం రోజులు పోలీసు వాళ్ళు ఈ వారం రోజులు ఈ కాంగ్రెస్ శ్రేణులు విపరీతంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద దాడులు చేసే ప్రమాదం ఉన్నది. మరి నేను ఎస్పీ గారికి కూడా అఫీషియల్గా రిక్వెస్ట్ చేయబోతున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో మరి గొప్పగా దౌర్జన్యాలు జరిగే ప్రమాదం ఉన్నదనే విషయం కూడా నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలని నేను ఇలా కంప్లైంట్ కూడా తయారు చేసుకుంటున్నాను. ఎవరైనా అధికారులు మాత్రం నేను ముందరనే చెప్తున్నాను, ఈ దౌర్జన్యాలకు వాటికి వీటికి ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండరు. ఎవరు మీరు ఎంత చేసినా రాజ్యాంగబద్ధంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి తప్ప మనం ప్రేక్షక పాత్ర వహిస్తే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది పూర్తిగా ప్రమాదంలో పడతా అనేది పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాళ్ళను కోరుకుంటున్నా. అదేవిధంగా మరి కొల్లాపూర్ నియోజకవర్గం ప్రత్యేకంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అధికార యంత్రాంగాన్ని తన అండదండల్లో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద విపరీతంగా గ్రామ గ్రామాన దౌర్జన్యాలు జరుగుతున్నాయన్న విషయం మా దృష్టికి వస్తూ ఉన్నది. ఎక్కడో పాతకాలం కేసులను తీసేసి తవ్వి మరీ ముఖ్యంగా వాళ్ళందరి మీద మరి గుడ్ బిహేవియర్ అని చెప్పి బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారన్న దృష్టి మా విషయం మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇళ్లలోకి పోయి కొట్టడం, లేకపోతే వాళ్ళ పొలాల్లోకి పోయి కొట్టడం, అదేవిధంగా కొట్టి వాళ్ళ మీదనే దాడు కేసులు పెట్టడం అనేది ఇలా ఈ పార్టీలో ఈ కాలంలో ఈ ప్రాంతంలో కొత్త సంస్కృతి అనేది తెరదీయబడుతున్నది. దీన్ని కూడా అడ్డుకోవాలని చెప్పేసి మొన్ననే నేను మా మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు, అభిలాష్ రావు గారు మేమందరం పోయి కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సాక్షాత్తు ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఈసీ నలభై ఎనిమిది గంటల నిషేధాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. నిజంగా ఈసీకి ఏమాత్రం పారదర్శకత ఉన్నా, రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈసీకి ఈసీ మరి జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా నిషేధం విధించారు. జూపల్లి కృష్ణారావు గారు బహిరంగంగా ఒక సభలో మేము ఎన్ని డబ్బులు పంచినా పెంట్లవల్లిలో ఓట్లు పడలేదు, చిన్నంబాయిలో ఓట్లు పడలేదు, అక్కడ ఓట్లు పడలేదు, మరి ఎవరికి పోయినాయి, ఇంత ఖర్చు పెట్టినా అంత ఖర్చు పెట్టినా లెక్కలతో సహా జూపల్లి కృష్ణారావు గారు మరి చెప్పిండ్రు. మరి ఆయన మీద ఎందుకు నిషేధం విధించడం లేదు? దాని మీద ఎందుకు ఎవరు మాట్లాడడం లేదు? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పేగులు మెడకేసుకొని తిరుగుతా, లేకపోతే శవాల మీద నడుచుకుంటూ వచ్చిన తర్వాత నీ లాగులు కూడా తీస్తా, లేకపోతే మరి నువ్వు శవమైన నీ ఫామ్ హౌస్లో ఉరేసుకున్నా నేను మాత్రం చేసేవి చేస్తూనే ఉంటా అనే ఒక శవాల భాష, చాలా జుగుప్సాకరమైన భాష మాట్లాడుతుంటే మరి ఆయన మీద నిషేధ నిషేధం విధించకపోవడం అయితే నాకు చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మరి బీజేపీ కాంగ్రెస్ కాను సన్నల్లోనే నడుస్తుందన్న అనుమానానికి మరి ఇంకా బలం చేకూరుతూ ఉన్నది. దీన్ని కూడా నేను పూర్తి ఖండిస్తున్నా. కేసీఆర్ గారి మీద పెట్టిన నిషేధాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మరి బీజేపీని రద్దు చేస్తూ ఉంటుంది, అందుకొరకే బీజేపీని కూడా మనం ఓడగొట్టాల్సిన అవసరం లేదు. అందుకొరకే తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు వీళ్ళందరూ కూడా ఈరోజు బీజేపీని కాంగ్రెస్ను ఓడగొట్టి మరి బీఆర్ఎస్కు పట్టం కట్టాలని, ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా బీఆర్ఎస్కు పట్టం కట్టాలనే ఉత్సాహంతో ఉన్నారు. మేము గ్రామీణ ప్రాంతాలంతా కూడా అదే చూస్తున్నాం. అది అందుకొరకు మరి తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీకి ఓట్లేసి కాంగ్రెస్కు ఓట్లేసి మరొక్కసారి మోసపోయి మన బొందల మనమే పడకూడదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం.